T C C Hello Sravana Lakshmi విజేతలైన వారికి చీరలు ఇవ్వడానికి వచ్చాము. కూరెళ్ళగూడెంలో ఉంటున్న కొత్త రామాలయం దగ్గర తుషిత గారి ఇంటి వద్దకు వచ్చాము. వాళ్ళు పూజ ఎలా చేసుకుంటారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు మేడం?
నా పేరు స్వాతి అండి.
మీ పేరమ్మా?
తుష్యత.
మీరేనా?
తుసిదా
ఇప్పుడు గిఫ్ట్ వచ్చింది మీకేనా? ఓకే.
అవునండి.
నీ పేరు తల్లి?
Preethi.
Preethi.
Durga Prashanti.
Okay.
Shri Satyavathi.
Okay.
Last Poojasri.
Okay అమ్మా. Poojasri.
Amruthavarshini.
Amruthavarshini.
Kalyani.
Madam మీరు?
పద్మ.
పద్మ గారా?
సత్యవతి.
రండి, ముందుకు రండి. అనంతలక్ష్మి. ఓకే. మీరు టీటీసీ ప్రోగ్రామ్ ఫాలో అవుతూ ఉంటారా?
అవునండి.
ఓకే. మీకు ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందండి?
వచ్చిందండి, ఒకసారి వచ్చింది.
మీకు వచ్చిందా మేడం?
మా అత్తయ్య మీకు ఇదివరకు గిఫ్ట్స్ ఏమైనా వచ్చినాయా అని అడుగు.
చెప్ వచ్చినాయండి.
సెకండ్ టైం అండి, ఫస్ట్ టైం.
ఇది సెకండ్ టైమా? ముందు మీకు వచ్చిందా మేడం?
అవునండి.
ఓకే. మీలో ఎవరైనా పాటలు పాడతారా?
పాటలు పాడతారండి, పాడతారంటండి.
పాడద్ది మా తుస్తా పాడద్ది, పాడమ్మా.
పాడండి.
నవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడు హరివురమే నా తల్లి ఒక పరి మా ఇంటికి రావమ్మ. ఎప్పుడు హరివురమే నా తల్లి ఒక పరి మా ఇంటికి రావమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, వాయనమిచ్చి కొలిచేమమ్మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మ, కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మ. నిరతము నిన్ను సేవించేమమ్మ, నిత్య సుమంగళిగా దీవించు. నిరతము నిన్ను సేవించేమమ్మ, నిరతము నిన్ను సేవించేమమ్మ. రీ సరి సరి మరి సరి రే మ ప మ ప మ ప మగ సని సాని సాని సరి సని స గరి సాని పద ని మ ప మరి గరి సారి మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. శ్రీ వరలక్ష్మీ మాతకు జై.
పాడారు పద్మ గారు, చాలా బాగా పాడారండి. ఇంకెవరైనా పాటలు పాడారు? కోలాటం వేస్తారా?
కోలాటం చేస్తారంట.
ఓకే.
గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై, గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై. మాయమీర మన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై, మాయమీర మన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై.
కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై.
దగ్గర దగ్గరికి వెళ్ళండి.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస అనండి మీరు కూడా.
ఎక్కడ నేర్చుకున్నారమ్మా కోలాటం?
ఆవిడ అన్నప్పుడు మీరు అనండి.
మేము ఏలూరులో నేర్చుకున్నాం.
ఏలూరులోరా? ఎక్కడ చదువుతున్నావు తల్లి?
Manasa English medium high school, Bhimadolu.
ఎక్కడ? భీమడాల. నువ్వు తల్లి
మా మానస.
పేరు?
Lasya.
Lasya.
Manasa.
పేరు చెప్పు.
Manasa English medium school చెప్పే
Manasa English medium high school.
నీ పేరు?
స్పీడ్గా చెప్పాలి.
Tushyata.
Tushyata.
Manasa English medium high school.
Okay, నీ పేరు?
Poojasri.
Poojasri. నువ్వు తల్లి? రావాలి.
Jappal. Jappal.
నీ పేరు చెప్పు.
దీపాల్. ఓకే
పేరు చెప్పు.
Osita Narapriti.
Okay.
మీ మాపై దయ కలిగి
టీసీసీ.
శ్రావణ మాసం టీసీసీ టీసీసీ వాళ్ళు మాకు ఈ చీర ఇచ్చారు. చాలా సందర్భంగా ఉంది.
శ్రావణ శుక్రవారం పూజ చేసుకుని శ్రావణ మహాలక్ష్మి మాపై దయ కలిగి ఈ చీర కానుకగా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
చాలా సంతోషం.
శ్రీ టిసిసి వారికి మా ధన్యవాదములు.
చెప్పండి, మేము లిప్ మూమెంట్ ఇస్తాం.
చెప్పేసి మా అమ్మాయికి చీర వచ్చిన సంతోషం ఉందని చెప్పేసి
ఓకే.
శ్రావణ మాసం మాసం శ్రావణ శుక్రవారం వరలక్ష్మి పూజ చేసుకుని మా అమ్మాయికి చీర కానుకగా ఇచ్చిన శ్రీ మహాలక్ష్మి చాలా సంతోషం. టిసిసి వారికి సంతోషం.
టీసీసీ వాళ్ళు చాలా సంతోషం.
ఇలా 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 ఇది పట్టుకొని ఇలా.
దాని బా అంచు ఎలా ఉంది, బ్లౌజ్ ఏమొచ్చింది చూసుకుంటారుగా.
ఆవ్ చాలా బాగుంది చీర.
చీర చాలా బాగుంది. కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది,
మహాలక్ష్మికి మాపై దయ కలిగి చాలా మంచి చీర వచ్చింది అని చెప్పు.
దయ కలిగింది. ఈ చీర మాకు అందజేసినందుకు టీసీసీ వారికి ధన్యవాదములు. వరలక్ష్మి వ్రత సందర్భంగా ఈ చీర గెలుచుకున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము.
అది
Very good.
TCC ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
ఇప్పుడుకొచ్చింది.
ఓకేనా?
T C C hello శ్రావణలక్ష్మిలో భాగంగా మనం యానాలపల్లి గ్రామం మహిమ గారి ఇంటికి వచ్చాము. వాళ్ళు పూజ ఎలా చేసుకుంటున్నారు ఏంటో ఒకసారి చూసేద్దాం రండి. ఇక్కడ అక్కడ
నడవండి,
హలో అండి, నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే అండి. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఉందండి. అసలు రావడం అనుకోలేదండి అసలు వస్తదని. చాలా హ్యాపీగా ఉంది. ఇదే ఫస్ట్ టైమ్ అండి శ్రావణలక్ష్మికి శారీ రావడం. టిసిసి ప్రోగ్రామ్స్ అన్నీ ఫాలో అవుతా ఉంటా. చాలా హ్యాపీగా ఉందండి.
ఏ ప్రోగ్రామ్ అంటే మీకు బాగా ఇష్టం అండి?
మాకండి హ్యాపీ భోగిలో చాలా ఎక్కువ వచ్చినాయండి. హ్యాపీ భోగి అంటే ఇష్టం.
లక్ష్మీ ప్రసన్న అండి.
లక్ష్మీ ప్రసన్న గారు. ఓకే, మీ పేరు మేడం?
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి. మీ పేరు?
లక్ష్మి అండి.
మీ పేరు మేడం?
శ్యామల అండి.
శ్యామల గారు.
వరలక్ష్మి అండి.
వరలక్ష్మి గారు.
ఉదయలక్ష్మి.
ఉదయలక్ష్మి.
ఇవాళ అష్టలక్ష్మిలో అందరం ఉన్నామండి.
అష్టలక్ష్మిలో ఉన్నారనమాట ఇక్కడ. ఓకే, మీకు దేవుడి పాటలు ఎవరికైనా వచ్చా?
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, సౌభాగ్యలక్ష్మి గౌరీదేవి పార్వతీ పరమేశ్వర ఓం నమ శివాయ.
అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు చేశారు?
అమ్మవారికండి అది పూర్ణ కుడుములు, గారెలు, పాయసం, హ్మ్, ఇంకా పులిహోర, హ్మ్, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ, యాపిల్, శనగలు, ఇలా పళ్ళు, పలహారాలు పెట్టి.
చాలా చాలా ఇదే కోడళ్ళండి.
ఇలా- ఇలా ఎంకరేజ్ చేసి అత్తగారులు దొరకడం చాలా అదృష్టం అండి.
కూతుళ్ళు లేరండి నాకు, వాళ్ళే కూతుళ్ళండి.
ఆ, చాలా సంతోషం. మీ అత్తయ్య గారు చెప్పినందుకైనా మీరు ఒక రెండు లైన్లన్నా పాడండి.
పాడమ్మా, మేము చెప్పినందుకైనా పాడాలి ఒక్కటి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రావణ మాసం గురించి ఎవరైనా చెప్పగలరా అండి? మీకు తెలిసింది చెప్పండి.
శ్రావణ మాసం వచ్చిందంటే చాలా వైభవంగా, చాలా లక్ష్మీదేవి ఇంటిల్లు అందరూ తొలదూగుతా చాలా బాగా వైభవంగా చాలా బాగా చేసుకోవాలి. అన్ని రకాలతోటి చక్కగా పూజలు గట్టా చేసుకోవాలని, ఇల్లు గట్ట శుభ్రం చేసుకుని చక్కగా అలంకారం, లక్ష్మీదేవి అలంకారం అలంకరించుకుని, అలాగే మనం కూడా అలంకారం ఇచ్చుకుని చక్కగా ఆవిడ్ని నైవేద్యాలతో సమర్పించి సమాపన చేసి చక్కగా చాలా సంతోషంగా ఉంటామండి.
అవి చల్లని చూపే మన మీద ప్రసరింపబడితే అదే సంతోషం అండి.
మేడం మీరు కూడా శుక్రవారం గురించి చెప్తారా మీరు?
పేరు జ్యోతి అండి. శుక్రవారం అంటే ఆడవాళ్ళందరూ బాగా చేసుకునేది. వరలక్ష్మి పూజ అంటే ఆడవాళ్ళందరికీ ప్రత్యేకం. పౌర్ణమి ముందు పౌర్ణమి ముందు పౌర్ణమితో వచ్చే శుక్రవారంతో స్త్రీలందరూ బాగా చేసుకుంటారండి. ఇది అందరికీ ప్రీతికరం.
దీని దీని పేరేం పేరండి? చీర పేరు ఫ్యాన్సీ పట్టండి చీర. రంగు కూడా బాగుందండి, ఆకాశ రంగు.
ఎలా ఉందండి శారీ?
చాలా బావుందండి. <chuckles> చాలా హ్యాపీగా ఉంది. <chuckles>
ఓపెన్ చేయండి, తీ- తీసి చూడండి పళ్ళు ఎలా ఉంది.
బ్లౌజ్ ఈ పక్క వెనకాల
హ్మ్.
జాగ్రత్త.
ఆ! జారిపోతుంది.
మళ్ళీ మడత మడత ఒకటి పట్టు.
హ్మ్. పెట్టండి మా.
బాగుందండి రంగు. Tcc
TCC ప్రో ఈ శ్రావణ శుక్రవారం రోజు ఈ చీర ర- రావడం చాలా సంతోషంగా ఉంది.
గెలుచుకున్నాను.
ఈ శ్రావణ శుక్రవారం రావడం చాలా హ్యాపీగా ఉంది. ఏ- ప్రతి ప్రతి శ్రావణ శుక్రవారం ఎన్నోసార్లు గెల్ అది ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చే శారీ నాకు వచ్చింది.
వరలక్ష్మి వ్రతం ఎన్నో సార్లు గెలిసా గెలుచుకున్నాం. అన్నీ వచ్చి
చాలా హ్యాపీగా ఉంది. టిసిసి ప్రేక్షకులందరికీ శుక్రవారం శుభాకాంక్షలు.
నమస్కారం అండి. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
Tcc Hello శ్రావణలక్ష్మిలో భాగంగా వెస్ట్ ఉప్పర్ జనని గారి ఇంటికి వచ్చాము. వాళ్ళు పూజ ఏ విధంగా చేసుకున్నారో చూసేద్దాం పదండి. హలో అండి, నమస్తే. నమస్తే మేడం, మీ పేరు మేడం?
వెంకటలక్ష్మి అండి. మా అమ్మాయి పేరు జన్నీ ఫణి. ఆ అమ్మాయి పేరు మీద ఇచ్చానండి నెంబరు.
ఓకే, మీ అమ్మాయి గారికి వచ్చిందా?
అవునండి.
ఓకే మేడం, మీ పేరు?
నా పేరు పింకీ గౌరీ అండి.
ఏం చేస్తారు?
హౌస్ వైఫ్ అండి.
ఓకేనండి. మేడం మీ పేరు?
ఆదిలక్ష్మి అండి.
ఆదిలక్ష్మి గారు.
ఆదిలక్ష్మి.
ఏం చేస్తారు మేడం? House wife.
house వైఫేనండి.
మేడం మీ పేరు?
భూలక్ష్మి అండి.
భూలక్ష్మి గారా? మేడం మీ పేరు?
భాగ్యలక్ష్మి అండి.
భాగ్యలక్ష్మి గారా? ఏ- ఏం చేస్తారు?
House house wife. House wife అండి.
High school.
Malini మాలిని నైన్త్ క్లాస్, లోటస్, Peddadepalli.
ఏమా మా- ఏం చదువుతున్నా తల్లి? నైన్త్ క్లాసా? ఏ స్కూల్? ఎక్కడ? Okay, నీ పేరు?
C H Jenny Phani, మాస్టర్ మైండ్స్లో చదువుతున్నాను,
ఎక్కడ చదువుతున్నావు? మాస్టర్ మైండ్సా? ఎక్కడది?
గూడెంలో.
ఓకే, నీ పేరేంటి తల్లి?
దేవిక.
చెప్పు.
నీ పేరేంటి?
Very good. ఈ శ్రావణలక్ష్మిలో భాగంగా ఈ టీసీసీ ద్వారా మీకు శారీ గెలుచుకున్నారు కదా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు చెప్తాను.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇది ఫస్ట్ టైం రావడం మాకు. ఎన్నోసార్లు ట్రై చేశాను కానీ ఎప్పుడూ రాలేదు.
ఓకే
ఫస్ట్ టైం వచ్చినందుకు చాలా సంతోషం వేసింది. ఆ రోజు పవర్ కూడా లేదు, లక్కీగా వచ్చింది ఇది.
ఓకే,
ఫస్ట్ టైం రావడం చాలా సంతోషంగా ఉంది.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వవినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాస్ విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
చూడలేదా? మీకు ఏ హీరో అంటే ఇష్టం?
నాకండి నాని అండి.
నానియా? మీకు మేడం?
చిరంజీవి అండి.
చిరంజీవి గారు. చిరంజీవి గారి సినిమాలో ఏ సినిమా ఏ సినిమా మీకు బాగా ఇష్టం?
డాడీ అండి.
డాడీ. నీకు తల్లి?
ప్రభాస్.
ప్రభాస్. ఓకే, ఏ సినిమా అంటే ఇష్టం?
డార్లింగ్.
డార్లింగ్. నీకు చెప్తావా?
అల్లు అర్జున్.
అల్లు అర్జునా. ఏ సినిమా అంటే ఇష్టం?
పుష్ప.
పుష్ప.
అంటేనే ఇష్టమండి.
అదే పేరు చెప్పండి మేడం.
కృష్ణ అండి.
కృష్ణ గారు. మూవీ పేరు కూడా చెప్పండి.
మర్చిపోయా. సింహాసనం అండి.
ఓకే మేడం, మీ మీకు చిరంజీవి గారా?
మాకు చిరంజీవి అండి.
ఏ ఏ సినిమా అంటే ఇష్టం బాగా?
ఎన్ని సినిమాలు ఇష్టం, ఏదైనా బాగుంటాయి.
ఓకే, thank you madam. మీరు?
పవన్ కళ్యాణ్ అండి.
వావ్, రీసెంట్గా మరి పవన్ కళ్యాణ్ గారి మూవీ చూసారా?
వెళ్ళలేదండి, చూడలేదు. మా అబ్బాయి అయితే చూసి వచ్చాడు, నేను వెళ్ళలేదండి.
ఓకే, లాస్ట్ టైం చూసిన సినిమా ఏంటి?
లాస్ట్ టైం ఈ మధ్యన అసలు చూడలేదండి మూవీస్ అయితే వెళ్ళలేదు.
ఓకే
ఇంకా మామూలుగా ఫోన్లో చూడడమే ఎక్కువ.
ఓకే, ఎవరైనా ఇంట్లో ఏమైనా వర్క్లు చేస్తారా? టైలరింగ్ అలాంటివి ఏమైనా చేస్తారా?
టైలరింగ్ అంటే ఎలా చేస్తారండి, మామూలుగా బ్లౌజులు అవి
మామూలుగా బ్లౌజులు అవి
మీరు
కుట్టుకుంటారు.
కుట్టుకుంటామేనండి.
కుట్టుకుంటారు, బయట వాళ్ళు కుడతారు?
లేదండి, ఇంట్లోనే కుట్టుకుంటాం.
మీకు ఏ హీరో అంటే ఇష్టం?
నాకు అలాగ ఇలాగ ఏమి లేదండి, ఆల్ ఆల్ ఇష్టం అండి.
పుష్ప.
వాళ్ళు ఇష్టమా? ఓకే.
అంటే అన్నీ చూస్తానండి. అది
శ్రావణ శుక్రవారం విశిష్టత గురించి మీరు కొంచెం చెప్పండి మేడం.
ఆడవాళ్ళందరూ చేసుకునే వ్రతం అండి, సౌభాగ్యం గురించి.
మాస విశిష్టత గురించి కొంచెం చెప్పండి మేడం.
శ్రావణ మాసం ప శ్రావణ మాసంలో ఫస్ట్ పౌర్ణమికి వచ్చే శ్రావణ మాసం శుక్రవారం నాడు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు అందరూ. వరలక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి అన్నింటినీ కలగజేసేది ఆ అమ్మవారే. అమ్మవారిని పిండి వంటలతోటి, అన్ని రకాల ధాన్యాలతోటి, వస్త్రాలతోటి పూజించుకుని సిరి సంపదలతోటి ఎదరికెళ్ళాలని అమ్మవారిని పూజించడానికి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము.
మేడం, ఏమేం పిండి వంటలు చేస్తారు చెప్పండి.
బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం, శనగలు, చక్కెర పొంగలి, కుడుములు, సలివిడి, పానకం, వడపప్పు, ఫ్రూట్స్, రకాల పిండి వంటలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించాము.
అవన్నీ మీరే చేశారా మేడం? మీ అత్తయ్య గారు ఎవరైనా సాయం చేశారా?
నేను మా తోటికోడలు చేసుకున్నాం.
ఓకే, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం?
పరవా పరమాన్నం పరమాన్నం పులిహోర.
నేను బూరెలు, గారెలు, పరమాన్నం, చలివిడి, వడపప్పు, పానకం, ఫ్రూట్స్.
పులిహోర, ఫ్రూట్స్ అండి నాలుగు.
నాకు వర్ లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో వచ్చే మొదటి పండుగ.
దేవతకి అందరూ వాళ్ళు చేసిన వంటకాలతో దేవతకి పూజిస్తారు. అమ్మవారికి అలంకరించి చీరలు బొ చీరలు, డబ్బులు, నగలు పెడతారు. వాళ్ళు అందరు ఆడవాళ్ళకి వరలక్ష్మి వ్రతం అంటే ఒక మంచి పండగ. పాడి పంటలు అన్నీ కట్ట బాగా పండుతాయి. అమ్మవారు నేను ఏం కోరుకున్నా సరే తీరుస్తారు అక్క. నేను ఫస్ట్ ర్యాంక్ రావాలనుకున్నాను, అయ్యింది.
ఏ క్లాస్? ఏ క్లాస్?
సిక్స్త్లో అనుకున్నాను అక్క. ఫిఫ్త్లో అనుకున్నాను, ఫోర్త్లో అనుకున్నాను, తీరింది.
ఓకే, నీకోసమేనా ఇంకా కోరుకున్నది? అమ్మ కోసం ఏం కోరుకోలేదా?
మేము హ్యాపీగా ఉండాలి, మాకు ఎటువంటి ఆటంకాలు రాకుండా చదువుకోవాలని కోరుకున్నాను.
Very good. గెలుచుకున్నావు కదా, ఎలా ఉంది నీకు? ఫస్ట్ టైం ఈ శారీ వచ్చింది కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళా మా ఎప్పుడుకో ఎప్పుడూ కలవలేదు, ఫస్ట్ సారి కలిసింది కాబట్టి చాలా ఆనందపడుతున్నాను. ఈ కలర్ శారీ కూడా నాకు నచ్చింది. ఇది నేను మా అమ్మకి ఇవ్వాలనుకుంటున్నాను.
శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం నాడు మా పాప tcc ద్వారా ఈ శారీ గెలుచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం ద్వారా ఫస్ట్ టైం వరలక్ష్మీదేవి మాకు మా ఇంటికి వచ్చి శారీ ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఇలాంటి ప్రోగ్రాంలు మరిన్ని ప్రొడక్ట్ చేసి అందరికీ ఉత్సాహం కలిగేలాగా జరపాలని కోరుకుంటున్నాం. tcc వాళ్ళకి అందరికీ శ్రావణ మాస శ్రావణ లక్ష శుక్రవారం శుభాకాంక్షలు.